బాగా నెగిటివ్ వస్తుంది. ఇమీడియట్గా మనం ఇమీడియట్ రిలీఫ్ కావాలి. తర్వాత మీరు పర్మనెంట్ సొల్యూషన్స్ అన్ని తర్వాత తీసుకుంటారు. ఇమీడియట్ రిలీఫ్ ఏం కావాలని చూసి రెడీ గారు
మ్యాక్సిమం మామూలుగా పెట్టుకుని
ఒక వన్ వీక్లో మనకు రిజల్ట్ కనిపిస్తుంది.
పెట్టుకుని అలా లాగేస్తారు.
సార్ ఈ గారు ఉన్నారు కాబట్టి సార్, లేకపోతే ఈ గారిని విజిట్ చేసేస్తే మైక్ మొత్తం ఇంటరప్షన్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, పవర్ సప్లై లో వోల్టేజ్ ఉందని చెప్తున్నారు. అనపర్తి టౌన్ అంతా కంప్లైంట్స్ ఉన్నాయి. ఏంటో ఒకసారి మీ మీ దగ్గర ఉన్న ఫీడ్బ్యాక్ ఏంటి చెప్పండి. ఈ గారు ఏం వేయాలి, మన దాంట్లో ప్రాబ్లం ఏంటి చెప్పండి, చెప్తే అప్పుడు దానికి ఏమేం కావాలో అని చెప్తారు. ఏ సార్ చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఆయన ఈ ఇయర్ వచ్చాక మీరు రాసిచ్చామంటే మనం కాదు కదా, ఆయన ఉన్నప్పుడు ఇస్తే.
నాలుగు ప్యాటర్న్ అండి, మొత్తం సింగిల్ లైన్ వెళ్ళింది సార్.
అదే పాత అన్నారు కదా, సింగిల్ లైన్ అన్నారు కదా,
ప్యాటర్న్ పాత పాత సింగిల్ లైన్ మొత్తం ప్యాటర్న్ అంతా కూడా సింగిల్ లైన్ వెళ్ళింది. ఒకటి ట్రాన్స్ఫర్ ఉందండి, ఇంకోటి వేయాలి సార్. అది
ఇదేంటి మీరు చూసారు కదా, సమస్య లేరు చూసి చెప్తారు.
ఇది సేమ్ సార్. స్తంభాలు కూడా వేయాలి సార్.
నియోజకవర్గంలో ముఖ్యంగా అనపర్తి మండలంలో అనేక చోట్ల విద్యుత్ సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. విద్యుత్ పంపిణీ సరఫరాకి సంబంధించి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను గుర్తించడం కోసం అనపర్తి మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు అది అదేవిధంగా ఈపీడీసీఎల్ అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా అనపర్తి గ్రామానికి సంబంధించి అనేక చోట్ల లో వోల్టేజ్ సమస్యలు కానీ లేదా సరఫరాలో లోపాల వల్ల విద్యుత్ సరఫరా నిలిచిపోవడం కానీ జరుగుతున్న పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని వాటినన్నింటినీ తక్షణమే పునరుద్ధరించాలి, తక్షణమే సరిదిద్దాలనే ఆలోచనతో ఇవాళ ఈపీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, అదేవిధంగా ఏడీఈ, ఏఈలు అందరితో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొన్ని లోపాలని ప్రజాప్రతినిధులు అందరూ అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని పరిష్కారం చేయడం కోసం అధికారులు కూడా కొన్ని సూచనలు చేశారు. ముఖ్యంగా అనపర్తి మండలానికి సంబంధించి అనపర్తి, రామవరం గ్రామాల్లో కొత్త సబ్స్టేషన్లు ఏర్పాటు చేసినట్టయితే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అనేది ఒక సూచన రావడం జరిగింది. అదేవిధంగా బిక్కవోలు మండలానికి సంబంధించి కూడా కొన్ని సబ్స్టేషన్స్, ముఖ్యంగా బిక్కవోలు గ్రామంలో కొత్త సబ్స్టేషన్ ఏర్పాటు చేసినట్టయితే మరి మెరుగ్గా సరఫరా మెరుగుపరచడానికి అవకాశం ఉంటుందనేది వచ్చింది. అదేవిధంగా పందలపాకు సంబంధించి ఇటీవల కాలంలో సబ్స్టేషన్ ఏర్పాటు చేశారు, కానీ అక్కడ సంపూర్ణంగా కార్యక్రమాలు పూర్తి చేయకుండానే, ఆ పనులు పూర్తిగా కాకుండానే మరి నామకే వాస్తేగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. వాటినన్నింటినీ సరిదిద్దాలని ఆలోచన చేయడం జరిగింది. మరి పెదపూడి మండలానికి సంబంధించి రామేశ్వరం, దోమాడ రెండు గ్రామాల్లో సబ్స్టేషన్స్ ఏర్పాటు చేసినట్టయితే సరఫరా మెరుగుపరచవచ్చు అనేది ఒక ఆలోచన రావడం జరిగింది. ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, విద్యుత్ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సబ్స్టేషన్ ఏర్పాటు కృషి చేయడంతో పాటు ఇక్కడ అనపర్తి, మండపేట రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఈ లో వోల్టేజ్ సమస్యలు కానీ, సరఫరాలో పంపిణీలో ఉన్న లోపాలు కానీ సరిదిద్దాలంటే ఒక వన్ థర్టీ టూ కేవీ కానీ టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ ఉంటే బాగుంటుందనేది అధికారుల దగ్గర నుంచి ఒక ప్రతిపాదన రావడం జరిగింది. గౌరవ మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు గారితో కూడా దీనిపైన చర్చించడం జరిగింది. అనపర్తి ద్వారపూడికి మధ్యలో మరి ఒక ఐదు ఎకరాల స్థలం నుంచి ఎనిమిది ఎకరాల వరకు సేకరించి ఇవ్వగలిగితే దాన్ని తప్పనిసరిగా వాళ్ళ అధికారులు పరిశీలిస్తా అన్నారు. మనకన్నా ద్వారపూడిలో ఎక్కువ స్థలం అనుకూలంగా ఉంటుంది, అవైలబిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి గౌరవ శాసనసభ్యులు ద్వారపూడిలో ఇస్తానని కూడా వారు ప్రామిస్ చేశారు. ఆ టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ వచ్చినట్టయితే అనపర్తి, మండపేట నియోజకవర్గాలకు ఉన్న లో వోల్టేజ్ సమస్యని పూర్తిగా పరిష్కారం చేయొచ్చు అనే దిశగా కూడా ఆలోచన చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.